Welcome back to Leela kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చికెన్ ఫ్లేవర్తో ఎంతో టేస్టీగా ఎగ్ ఉల్లిపాయ చేసి చూపించబోతున్నాను కర్రీ. మీకు ఇంట్లో చికెన్ తినాలనిపించినప్పుడు, చికెన్ లేనప్పుడు ఈ విధంగా ఎగ్ ఉల్లిపాయతో ఫ్రై చేయండి. చాలా చికెన్ తిన్న రుచి మీకు వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ 4 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని పోపు వేశాను. ఆ పోపు ఎర్రగా వేగిన తర్వాత ఇలా పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయల్లో 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు బాగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా సాల్ట్ వేసుకున్న తర్వాత, మిర్చి వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. గుప్పెడు కరివేపాకు వేసుకొని ఒక స్పూను పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి, మాడిపోకుండా ఉల్లిపాయలు. తర్వాత మూత పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ 3 ఎగ్స్ తీసుకున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం వేసాను. మీకు సాల్ట్ తగినంత వేసుకోండి, కారం కూడా తగినంత, ఫ్లేవర్ కోసం తగినంత వేసుకోండి. తర్వాత బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇక్కడ నేను 3 కోడిగుడ్లు తీసుకున్నాను కదా, ఇక్కడ ఇలా పగలగొట్టి 3 కోడిగుడ్లని పగలగొట్టి వేసుకోవాలి. ఎంతో సింపుల్ పద్ధతిలో ఎంతో బలాన్ని ఇచ్చే ఈ కోడిగుడ్డు ఫ్రై చాలా బాగుంటుంది. ఉల్లిపాయ కోడిగుడ్డు ఫ్రై ఈ విధంగా బాగా ఎర్రగా వేగిన తర్వాత ఎగ్స్ ఈ విధంగా ఉడికాయి. తర్వాత రెడీ అయిపోయింది కూర. తర్వాత గిన్నెలో తీసుకుంటున్నాను. ఇలా బాగా ముక్కలు ముక్కలుగా ఉండేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. ఎంతో రుచికరమైన ఉల్లిపాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. అంతేనండి.